మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బ్రహ్మజెముడు ఒక ఔషధ మొక్క. పల్లెటూర్లలో మరియు పొలాల కంచెల వెంట ఈ ముళ్ళ మొక్కలు కనిపిస్తాయి. ఇది నీటి ఎద్దడి తట్టుకొని 10 నుండి 20 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. బ్రహ్మజెముడు మొక్కకి నీటిని తమ కాండంలో నిలువ చేసుకునే శక్తి ఉంటుంది. ఈ మొక్కకి ఘాటు పెట్టినప్పుడు పాలు వంటి ద్రవం కారుతుంది. ఈ మొక్కకు ముళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి రైతులు వ్యవసాయ పంట సంరక్షణ కోసం పొలం చుట్టూ కంచెగా పెంచుకుంటారు. బ్రహ్మజెముడు క్యాక్టస్ ఫ్యామిలీకి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం సిరియస్ రెపాండస్ అంటారు. దీనిని ఇంగ్లీష్లో పెరువియన్ యాపిల్ క్యాక్టస్ అంటారు. వీటికి పెద్దగా తెల్లని పువ్వులు పూస్తాయి. పిల్లలు వీటి పువ్వులను కోసి సరదాగా ఆడుకుంటారు. వీటి కాయలు తినదగిన పోషకాలు ఉన్న అద్భుత ఫలాలు. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు ఆకుపచ్చ రంగులో, పక్వానికి వచ్చాక ఎర్రగా గులాబీ రంగులో ఉంటాయి. ఈ కాయలను కోస్తే లోపల ఉప్మాలా ఉండి తీయగా ఉంటుంది. వీటి కాయలను ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. పూర్వం పిల్లలు వీటి కాయలను సేకరించుకొని ఇష్టంగా తినేవారు. ఆ రోజుల్లో పిల్లల ఎదుగుదలకు ఈ కాయలు ఎంతో దోహదం చేశాయనటంలో ఎటువంటి సందేహం లేదు. పిల్లలు పెద్దలు వీటి కాయలను ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి ఆగస్టు నుండి జనవరి వరకు కాయలు కాస్తాయి. బ్రహ్మజెముడు కాయలో అనేక అద్భుత పోషకాలు ఉంటాయి. ఇందులో నేచురల్ షుగర్స్, విటమిన్స్ మరియు మినరల్స్ ఉంటాయి. ఇందులో అధిక మొత్తంలో బీటా కెరోటిన్ ఉంటుంది. ఇది చూడటానికి డ్రాగన్ ఫ్రూట్లా లోపల తినే భాగం కూడా అదే విధంగా ఉంటుంది. ఇది చిన్న సైజు డ్రాగన్ ఫ్రూట్లా ఉంటుంది. ఇందులో మన శరీరానికి అవసరమైన విటమిన్ సి ఉంటుంది. ఇది మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది. విటమిన్ సి అనేది గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. అదేవిధంగా బ్రహ్మజెముడు కాయలో డైటరీ ఫైబర్ ఉంటుంది. ఇది మన శరీరానికి చాలా అవసరం. ఇది బీపీని తగ్గిస్తుంది, జీర్ణశక్తిని పెంపొందిస్తుంది, షుగర్ వ్యాధిని నయం చేస్తుంది. అదేవిధంగా పొట్టలో గ్యాస్ సమస్యను తగ్గిస్తుంది. బ్రహ్మజెముడు కాయలు తినటం వల్ల తలనొప్పి తగ్గుతుంది, కంటిచూపు పెరుగుతుంది, ఋతుక్రమ దోషాలు పోతాయి, ఒళ్ళు నొప్పులు పోతాయి, క్యాన్సర్ దరిచేరదు, శృంగార సామర్థ్యాన్ని రెట్టింపు చేస్తుంది. బ్రహ్మజెముడును ఆయుర్వేదంలో అనేక వ్యాధులకు ఔషధంగా వాడతారు. చర్మరోగాలకు ఔషధంగా వాడతారు. మంచి పసుపు కొమ్ములను బ్రహ్మజెముడు చెట్టు మొదట్లో గుచ్చి 3 రోజులు ఉన్నాక తెచ్చి ఎండబెట్టాలి. ఇది ఎండాక మళ్లీ బ్రహ్మజెముడు మొదట్లో గుచ్చి 3 రోజులు ఉంచాలి. మళ్లీ తెచ్చి ఎండబెట్టాలి. ఇలా 7 సార్లు చేసి తెచ్చి ఎండించిన పసుపు కొమ్మును అరగదీసి గంధంలా తీసి ఆ గంధాన్ని చర్మ వ్యాధులపై మరియు బొల్లి మచ్చలపై లేపనం చేస్తుంటే నయం అవుతాయి. పరోక్షంగా పాండవుల విజయం కోసం తపస్సు చేసి కుంతీదేవి వరం వల్ల హిడింబి భూలోకంలో బ్రహ్మజెముడు చెట్టుగా మొలిచిందని పురాణాలు చెప్తున్నాయి. ఎవరైతే బ్రహ్మజెముడు చెట్టును పూజించి ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి నిద్ర సంబంధిత సమస్యలు పోతాయి. నిద్రలేమిపోయి రాత్రి సమయంలో చక్కని నిద్ర పడుతుంది. ఇలా చేస్తే పిశాచ బాధలు పోయేలా చేస్తుందని పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మజెముడు మొక్కతో కలుషిత నీటిని పరిశుభ్రమైన నీరుగా మార్చుతుందని ఈ మధ్య జరిపిన ఒక పరిశోధనలో వెల్లడైంది. యూనివర్సిటీ ఆఫ్ సౌత్ ఫ్లోరిడా శాస్త్రవేత్తలు బ్రహ్మజెముడు కాయల గురించి ఇలా చెప్పారు. బ్రహ్మజెముడు కాయలను ఉడికించి లోపల గుజ్జును కలుషిత నీటిలో వేస్తే అది కలుషితాలను పీల్చుకొని నీటి అడుగున చేరుతుందని, పైన తేలిన నీరు స్వచ్ఛమైందని వారు వెల్లడించారు. అంతటి శక్తి బ్రహ్మజెముడు కాయలకు ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.